Repe somavaram. somavaram రోజున మరచిపోకుండా yalakulatho ela cheyyandi. ఇలా yalakulatho ela చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ధనపరమైన సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. మీరు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ధనానికి సంబంధించిన పరిహారం చేసుకుంటే ఇలా yalakulatho ela చేయడం వల్ల మనకు ధన ఆకర్షణ అనేది బాగా పెరిగేందుకు ఈ yalakulatho somavaram రోజున ఈ పరిహారం చేసుకున్నట్లయితే మనకు ధనం అనేది కొరత లేకుండా ఉంటుంది. మనం ధనం అనేది రెట్టింపు చేసుకోవాలంటే, ధనాన్ని ఆకర్షించుకోవాలంటే ఈ యొక్క yalakulatho ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి డబ్బుకు కొదువ అనేదే ఉండదు. యాలకులు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలాంటి yalakulatho ఈ పరిహారం ఎవరైతే somavaram రోజు చేస్తారో వారికి డబ్బు సమస్యలు అనేవి వారి దరిదాపుల్లోకి కూడా రావు. చాలామంది పేదరికంలో మగ్గిపోతూ ఉంటారు. పేదరికం నుంచి బయటపడేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ వారికి అనేక ఇబ్బందులతో పడుతూ ఉంటారు. చాలామంది కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే ఇతరుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో ధనం నిలవని కారణంగా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కష్టపడి తత్వం ఉన్నప్పటికీ కూడా, డబ్బు రాబడి ఉన్నప్పటికీ ఆదాయం నిలవకపోవడం అనేది చాలామంది ఎదుర్కొనే సమస్య. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇందుకు కొన్ని పరిహారాలు చేసుకుంటే అందులో ఒకటి యాలకుల పరిహారం. కాబట్టి మనకు ఇలాంటి సమస్యలు తొలగించుకోవాలంటే yalakulatho ela చేసినట్లయితే మనకు డబ్బు సమస్య, ముఖ్యంగా డబ్బు సమస్య అనేది తీరిపోతుంది. ఉద్యోగంలో పురోగతి ఒక్కొక్కసారి ఏండ్ల తరబడి శ్రమించిన తమకు ప్రతిభకు తగ్గట్టుగా ఫలితం ఉండదు. అలాంటి వారు ఖచ్చితంగా yalakulatho ela చేసినట్లయితే వారికి తగ్గ ఫలితం అనేది దక్కుతుంది. somavaram అంటేనే శివునికి అంకితం చేయబడ్డ రోజు. కాబట్టి శివుని పూజించడం వల్ల మన జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటామని మన వేద పండితులు చెబుతున్నారు. ఆ పరమేశ్వరుడు తన భక్తుల కోరికలను త్వరగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీది. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివాలయంలో కానీ శివ పూజలు కానీ కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు.
ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. శివలింగానికి కేవలం విభూది మరియు గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే ఆ మహాశివుడు శ్రద్ధ భక్తులతో కైలాసంలో ధ్యానం చేస్తూ ఉంటాడు. కాబట్టి శివునికి కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. కనుక కుంకుమకు బదులు చల్లదనాన్నిచ్చే గంధాన్ని ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే శివునికి పూజ చేసేటప్పుడు కానీ శివలింగానికి కానీ ఎరుపు రంగు పువ్వులను మాత్రం ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులను ఉపయోగిస్తే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం రాదు. ముఖ్యంగా జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే తన భక్తులను తొందరగా కరుణిస్తాడని నమ్ముతూ ఉంటారు. అలాగే నందివర్ధన పూలతో శివుణ్ణి పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శివుడికి పారిజాతం పువ్వన్న సమర్పిస్తే మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే మీ పూజ గదిలో శివలింగాన్ని పెట్టుకోవాలనుకుంటే నలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మాత్రమే పెట్టుకొని పూజించాలి. తెలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మాత్రం పూజ గది పెట్టుకొని పూజ చేయకూడదు. ఎందుకంటే తెలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక తెలుపు శివలింగాన్ని ఇంట్లో ఉంచకూడదు. మీ పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే లేనిపోని సమస్యలు మీకు ఎదురవుతాయి. కాబట్టి ఒకటే శివలింగాన్ని ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మనకు yalakulatho ఎలా పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు సోమవారం రోజున ఇలా చేసినట్లయితే శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి yalakulatho ఏ పరిహారం చేసినట్లయితే మీ సమస్యలన్నీ గట్టెక్కుతాయి. మసాలా దినుసులలో యాలకులు అనేవి అత్యంత ప్రాధాన్యత ఉంది. అయితే ఈ యాలకులను వంటలతో పాటు టీలో కూడా పచ్చిగా కూడా వేసుకుంటారు. దీని సువాసన అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారం కానీ టీ కానీ తీసుకోరు. యాలకులకు సంబంధించిన మరో విషయం ఏమిటంటే యాలకులకు జ్యోతిష్య శాస్త్రంలో విశేష ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలన్నిటికీ కూడా యాలకులను దూరం చేస్తాయి. కాబట్టి yalakulatho జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినియోగిస్తే ఎంతటి దరిద్రుడైనా ఇలా yalakulatho ఇలా చేసినట్లయితే వారి జీవితమే మారిపోతుంది.
జీవితంలో ఎదురయ్యే కాలం సంబంధిత సమస్యల నుండి తొలగించుకోవచ్చు. యాలకులకు సంబంధించిన కొన్ని ప్రభావవంతమైన పనులు చేసుకుంటే సరిపోతుంది. కష్టపడి అంకిత భావంతో పనిచేస్తున్నప్పటికీ కూడా ఆర్థికంగా చేతికిలబడిపోతూ ఉంటారు. అంటే కొందరు ఏ విషయంలోనూ కూడా విజయం సాధించలేకపోతుంటారు. ఇలాంటి సమస్యలన్నీ బయటపడటానికి కూడా మన జ్యోతిష్య పండితులు కొన్ని సూచనలు తెలిపారు. కాబట్టి ఆర్థిక సమస్యలు తొలగాలన్నా, చేతిలో డబ్బు నిలవాలన్నా ఖచ్చితంగా ఈ యాలకుల పరిహారం ఎవరైతే పాటిస్తారో వారికి కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లు మారిపోతారు. కాబట్టి somavaram రోజున ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి వాకిలి ఊడ్చి కల్లాపి జల్లి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి పూజ మందిరంలో దేవుణ్ణి పూజ సమర్పించిన తర్వాత ఈ పరిహారం అనేది పాటించుకోవాలి. ఇలా ఇంట్లో ధూపం దీపం పెట్టిన తర్వాతే ఈ యాలకుల పరిహారం అనేది పాటించుకోవాలి. కాబట్టి ఇలా కుటుంబ సభ్యులంతా శుభ్రంగా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది పాటించాలి. అయితే మీరు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఏం చెయ్యాలి అంటే ఒక 21 యాలకులు కానీ లేదా 11 యాలకులను తీసుకొని అవి ఒక 15 నిమిషాలు నానబెట్టండి. మంచి నీటిలో నానబెట్టండి. ఇలా నానబెట్టిన తర్వాత ఆ యాలకులను తీసుకొని సూది దారం సహాయంతో ఈ యాలకులని కుచ్చండి. ఇలా దారంకి కుచ్చిన తర్వాత లక్ష్మీదేవికి వేయండి. ఇలా ఎవరైతే లక్ష్మీదేవికి యాలకుల దండ somavaram రోజున పెట్టినట్లయితే వారికి డబ్బు సమస్య అనేది ముఖ్యంగా తగ్గిపోతుంది. డబ్బు నేను కోట్ల కోట్లు వస్తుంది అని చెప్పడం లేదు, కాస్త మీకు ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది. కాబట్టి మీకు ధన ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే somavaram రోజున yalakulatho ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల ధన ఆకర్షణ అనేది బాగా పెరుగుతుంది. మీకు డబ్బు సమస్య అనేది రాదు.